ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామ పంచాయతీ 5వ వార్డు ఎన్డీఏ కూటమి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి కొత్తూరు గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రావేళ్ల వీరేంద్ర చౌదరి మాట్లాడగా ప్రజలకు ఏ సమస్య లేకుండా ఉండాలంటే మళ్లీ మన తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని తెలిపారు. మరియు మునగాల రంగారావు ఈ సందర్భంగా మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సంక్షేమ పథకాల్ని మహిళా ఆధ్వర్యంలో తెలిపారు. అదేవిధంగా పేడూరు రామచంద్రయ్య ఈయన మాట్లాడగా ఎంపీ అభ్యర్థిగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి ఇంట్లో 15,000 చదువు కోసం అందజేస్తారని తెలిపారు.
ఇక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణం.
ఈ కార్యక్రమంలో కైలాసం వెంకటరమణయ్య, పత్తిపాటి సుబ్బయ్య, పవన్ రెడ్డి, కైలాస ఆదిశేషారెడ్డి, బీజేపీ నేతలు కైలాసం శ్రీనివాసులు రెడ్డి, జయరెడ్డి, లేబూరు రాజేందర్ రెడ్డి, తిరుపలపాటి వెంకటేశ్వర రెడ్డి, శివప్రసాద్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడి నుంచి శ్రీకాకుళం చాలామంది అది అడిగారు మమ్మల్ని. మీరు ఇక్కడి నుంచి శ్రీకాకుళం పోయేదానికి కూడా ఉచితంగా వెళ్తామని చెప్పి హామీ ఇచ్చాము. అదేవిధంగా మేము అందరికీ కష్టపడి తిరిగి టీడీపీని అత్యధిక మెజార్టీ గెలిపిస్తామని ఈ గ్రామంలో
చేయాలమ్మా. బాబు గారు గవర్నమెంట్ వస్తే మహిళలకే సంక్షేమ పథకాలు ఎక్కువ ఉన్నాయి. ప్రతి మహిళకి 18,000 దాటితే నెల నెల 1500, ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. రాష్ట్రంలో ఎక్కడైనా మీకు బస్సు ప్రయాణం ఫ్రీ. మెయిన్గా బిడ్డలను చదివించుకునేదానికి ఇద్దరు బిడ్డలు ఉంటే
బాబాయ్ ఇటు తిరుగు బాబాయ్, ఇటు తిరుగు బాబాయ్.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతమ్మని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఎమ్మెల్యేగా చేసుకుని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని చేసుకుని తర్వాత మేము మంచి అభివృద్ధి పనులు చేసుకుంటామని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గెలవాలని దేవుడు మొక్కుతున్నాం మేడం, తెలుగుదేశం రావాలని.
అవునమ్మా, రావాలి ఈసారి ఎట్టయినా మనం.
అందుకే మేము ఇవన్నీ చేయటం జరిగింది.
అమ్మని కలిసారమ్మా?
లేదు మేడం, మాకు అంత దూరం పోవాలి మేము కాడికి, మీరే రావుతున్నారు.
వస్తారులేండి.
రేపు తీసుకొచ్చిన గుడికాడ తీసుకు అందరూ వస్తారు.
అదే.
లక్ష్మణరావు మేడం.
మూడు లెక్కన ప్రతి ఒక్కరింటికి ఇస్తారు. మామూలుగా మన గ్యాస్ సిలిండర్లో గ్యాస్ సిలిండర్ మా ప్రతి ఒక్కరికి ఇస్తా ఉన్నారు. మామూలుగా ఏంటంటే 3 ఇస్తున్నారు, ఒక్కొక్కటి 1200 1100గా ఉంది ఇప్పుడు. అందుకని ఆడవాళ్ళకి ఇది ఉచితంగా బాబు గారు ఇచ్చేదానికి ఈ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. తర్వాత ఉన్న ప్రతి ఒక్కరికి నా వందనాలు. ఈ ప్రభుత్వంలో వచ్చిన గడిచిన ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎవరికి వచ్చినా ఏ పథకం అందలేదు, సరిగా అందలేదు. అభివృద్ధి అయితే అసలు జరగలేదు. కుంటుపడిపోయింది ఎక్కడిదక్కడ. ఎక్కడ ఇల్లు చూసినా, ఎక్కడ సవిటికాలు చూసినా, ఎక్కడ సిమెంట్ రోడ్లు చూసినా, ఎక్కడ చూసినా, ఎక్కడ పోయినా సరిగా లేవు. మేము పోయి చూసినందువల్ల మేడం గారు చూశారు, నీలిమ మేడం గారు.
గ్యారంటీలో బాబు సూపర్ 6 యువతకి 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు, నెలకు 3,000 నిరుద్యోగ వృత్తి, స్కూళ్ళకి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, బస్సు ప్రయాణం ఫ్రీ, రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా. ఎన్ని బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, సూపర్ 6.